హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఈరోజు వచ్చి నేను ఎల్లిపాయ కారం అయితే నూరుతున్నానండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. 12-15 ఎల్లిపాయ ముక్కలు తీసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు అదే పేస్ట్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసుకొని మూడు కలిసేలాగా బాగా నూరుకోండి. సో ఉప్పు కారం ఇందులో ఎక్కువగానే పడతాయండి, తక్కువగా వేసుకుంటే చేదు అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి కాస్త ఎక్కువగా చేసుకోండి. ఇది ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇలా మూడు బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకొని నూరుకోవాలండి. ఇప్పుడు ఇది ఒక చిన్న గిన్నెలోకి తీసుకుందాము. ఇది జలుబు దగ్గైన వాళ్ళకు చాలా మంచిదండి. అలాగే ఒక చిన్న గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులో పచ్చి ఆయిల్ వేసుకోవాలండి. పచ్చి ఆయిల్ 1-1.5 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మరి డ్రైగా ఉండకుండా ఆయిల్ తేలేటట్టుగా వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కారం అనేది కాస్త మనకు తక్కువగా అనిపిస్తుంది. సో పిల్లలు తినేటప్పుడు కాస్త జాగ్రత్త అండి, ఎందుకంటే కొద్దిగా కారం ఎక్కువగా ఉంటుంది కదా. అలాగే జలుబు దగ్గైన వాళ్ళకైతే సో చాలా బాగా పనిచేస్తుంది అనమాట, తగ్గడానికి సో యూజ్ అవుతుంది. జ్వరం వచ్చి తగ్గిన వాళ్ళకు నోరు టేస్ట్గా ఉండదు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఇలా ఎల్లిపాయకారం చేసుకుని తింటే బాగుంటుంది. కూర చేయడానికి టైం లేనప్పుడు ఇప్పుడు రొటీన్గా చట్నీలు చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలా ఎల్లిపాయకారం చేసుకుంటే హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్కి కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. బాయ్.